సోమల మండలంలో నిర్వహించిన మినీ మహానాడు కార్యక్రమంలో పాల్గొన్న పుంగనూరు నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి. పుంగనూరు నియోజకవర్గం సోమల మండలంలో మినీ మహానాడు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా విచ్చేసిన పుంగనూరు నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి. ఈ కార్యక్రమంలో పుంగనూరు నియోజకవర్గ టిడిపి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చల్లాబాబు నాయకత్వం! చల్లాబాబు నాయకత్వం! చల్లాబాబు నాయకత్వం! చల్లాబాబు నాయకత్వం! చల్లాబాబు నాయకత్వం! జై బాబు!
వెడల్పురా, వెడల్పన్నా. వెనక్కి రా, సైడ్ రా. వెడల్పురా. వెడల్పురా.
ఏఎంసీ చైర్మన్ శ్రీ శ్రీనివాసనాయుడు గారు, రామచంద్ర గారు, రొంపిచర్ల సర్పంచ్ are Ibrahim Khan గారు, రొంపిచర్ల వైస్ ఎంపీపీ నూరి వెంకటప్ప గారు, నియోజకవర్గ మహిళా వెంకటనాయుడు గారు, రొంపిచర్ల మణికంఠపల్లి సర్పంచ్ అన్సర్ బాషా గారు, ఉన్నటువంటి మీకందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. చౌడేపల్లి మండల పార్టీ అధ్యక్షులు గారు మేము కోరుతున్నాం.
అందరూ కూడా ఉద్యోగాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. తద్వారా రెవెన్యూ అంతా కూడా మన ఆంధ్ర రాష్ట్రంలోనే రొటేషన్ అవుతూ మనకు డబ్బులు అంతా కూడా అందుబాటులో వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారితో పాటు ప్రతి కార్యకర్త ఈ రోజు తమ సమయాన్నంతా కూడా తెలుగుదేశం పార్టీ ఏదైతే ఆదేశిస్తుందో అవన్నీ చేసుకుంటూ ముందుకు తీసుకోబోతున్నటువంటి ఘనత మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ రోజు రాష్ట్రంలో మనకు కేసెస్ ఇంకా కొన్ని పూర్తి చేయాల్సినటువంటి నియోజకవర్గంలో అన్ని మండలాల్లో కూడా ఇంకా 5-10 కేసెస్ ఇంకా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి మండల పార్టీ ప్రెసిడెంట్, అదేవిధంగా జనరల్ సెక్రటరీలు, కమిటీ మెంబర్లు అందరూ కూడా ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా వెంటనే పూర్తి చేయాలని తెలియజేసుకుంటూ, దయచేసి మీరు ఏ విధంగా అయితే ఈ రోజు ఇక్కడికి మినీ మహానాడుకి వచ్చారో ఇదే విధంగా మీరు తప్పకుండా మహానాడు కూడా ఇంకా పెద్ద ఎత్తున రావాలని మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా కొన్ని తీర్మానాలు ఉన్నాయి. మినీ మహానాడులో ఏవైతే తీర్మానాలు చేస్తామో అవి రాష్ట్ర కమిటీకి పంపించి అక్కడ మహానాడులో ఆ యొక్క తీర్మానాలన్నీ కూడా ప్రవేశపెట్టి వాటిని కూడా మనం ఓకే అయ్యే విధంగా చంద్రబాబు నాయుడు గారు కృషి చేసి తీసుకొస్తారని తెలియజేస్తాను. అదేవిధంగా దీంట్లో కొన్ని తీర్మానాలు ఉన్నాయి. ఈ తీర్మానాలన్నీ కూడా గౌరవనీయులు పెద్దలు చల్లారి బాబురెడ్డి గారు మీకు తెలియజేసి ఒక్కొక్క అదేవిధంగా మీరు ఏదైనా తీర్మానాలు ప్రవేశపెట్టాలనుకుంటే ముందే ప్రిపేర్ చేసుకోమంటారు. అవన్నీ కూడా ఈ సభలో తెలియజేస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు
అందరికీ రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. మీకు అందరికీ తెలుసు, ఆయన గాంధీ ప్రాజెక్ట్ కింద ఆయన భూమి కూడా 1 ఎకరా 60 సెంట్లు ఉంది. చాలా పేద రైతు. గత 6 సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాడు. పార్టీ పుట్టినప్పుడు, తెలుగుదేశం పార్టీ పుట్టినప్పుడు మా నాన్నగారు అవుతాయి. కొన్ని కారణాల వల్ల ఇట్లా ప్రాజెక్టు డబ్బు వస్తాయి, ఇది వస్తాయి, ఇస్తాయి మాయమాట చెప్పి 6 సంవత్సరాలు ఆయన వెంట నడిచినాడే. వాళ్ళ దగ్గర దొంగ సంతకాలు పెట్టుకుని ఒక్క రూపాయి కూడా ఈ రోజు 12 సంవత్సరాలు అయినా కూడా ఒక్క రైతు కూడా ఒక్క రూపాయి పాపాన పోలేదంటే ఇటువంటి దుర్మార్గులు ఎక్కడ ఉన్నారా అని అదేవిధంగా ఒక ప్రాజెక్ట్ కాదు, ప్రాజెక్టులన్నీ ఆయన కట్టుకోవడం, ఆయన స్వలాభం కోసం కట్టుకోవడం, వాటిలో చుక్క నీరు కూడా వచ్చే అవకాశం కూడా లేదు. అయినా కూడా రైతులు గోడు ఒక్కరికి కూడా ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేస్తా మాజీ మంత్రికి, నువ్వు ఎక్కడైనా నువ్వు కట్టిన ఈ నియోజకవర్గంలో ప్రాజెక్టు కింద రైతులకు ఒక రూపాయి చెల్లించితే నేను ఈ సభాముఖంగా నీకు గుండు కొట్టుకుని నిలబడుకుంటా అని చెప్పి తెలియజేస్తున్నా. లేదంటే నువ్వు ఇంత రైతుకు రైతు ద్రోహం చేశావు, రైతులను నాశనం చేశావు, రైతుల పక్షపాతం అని చెప్పి నువ్వు చెప్పలేసుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తాను. అన్ని ప్రాజెక్టులు నేతృత్వంలోనేమి ఇక్కడ మన కావలపల్లి ప్రాజెక్టు కింద రైతులు అన్ని భూములు ఎల్లేలు లేకుండా చేశారు. మన రోజు మన చిత్తూరు తీసుకొచ్చి రైతులందరినీ దాదాపు గంట సేపు కలెక్టర్ వాళ్ళతో రైతులతో చర్చించారు. ఒక గంట సేపు పరిష్కారం.
విచ్చేసిన మినీ మహానాడు సభకు విచ్చేసిన నాయకులకు అన్న చల్లబాబు గారికి, అలాగే భాస్కర్ నాయుడు గారికి, తదితర నాయకులు, కార్యకర్తలు అందరికీ నా నమస్సుమాంజలి. మాది రొంపిచర్ల మండలం గాజులచింత గ్రామం చలంపల్లి పంచాయతీలో చలంపల్లి ప్రాజెక్టు అనే దాన్ని దాదాపు 18 సంవత్సరాలప్పుడు నిర్మించారు మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఆ రోజు నుండి ఎప్పుడు కాంపౌండ్ చేసి అడిగినా అదో ఇస్తాము ఇదో ఇస్తాము అంటూ మా దగ్గర అంటే రైతుల దగ్గర ఎంత అమౌంట్ ఇవ్వాలి అనే దాన్ని కూడా ఒక రెవెన్యూ స్టాంపు వేసి ఒక బాండ్ లాగా మా దగ్గర సంతకాలు పెట్టించుకున్నారు. అయితే ఇంతవరకు ఇవ్వనే లేదు. కాబట్టి ఈ తీర్మానం పెట్టిన పెద్దలకు నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే అక్కడ ఉన్నదంతా పేద ప్రజలే, కానీ మహా రాజులేం కాదు. ఇటువంటి దాన్ని తీసుకొచ్చిన మన పెద్దలందరికీ నమస్కరిస్తున్నాను. అలాగే ఈ తీర్మానం మరీ మరీ పెట్టి మా ప్రాజెక్టు ఒకటే కాదు, నేతిగుట్టపల్లి, ఆవులపల్లి ప్రాజెక్టు, ఇంకొకటి ఏదో 4-5 ప్రాజెక్టులు ఉన్నాయి. అది అందరి రైతులకు ఇప్పించి ఆ పుణ్యము మీరు కట్టుకోవాల్సిందిగా చల్లా బాబన్నను మరియు భాస్కర్ నాయుడు గారిని మనస్ఫూర్తిగా నేను కోరుకుని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. జై ఎన్టీఆర్, జై చంద్రబాబు నాయుడు, జై చల్లా బాబన్న.